Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, ఈరోజు మేమైతే చెట్లలోకి వెళ్తున్నాము. చెట్ల కంటే పూర్వకాలము రాముడు, లక్ష్మణుడు, సీత వనవాసంకి వెళ్ళినట్టు మనం కూడా ఈరోజు మన పూర్వీకులు చెప్పినట్టు ఈరోజు చెట్ల కిందకి అయితే వెళ్తున్నాం. మరి ఎక్కడనో కాదు, మాకు దగ్గరలో ఉన్న బంగారు మైసమ్మ టెంపుల్ పక్కనే మేము చెట్ల కిందకి వెళ్ళాము. కోరిన కోరికలు కొంగు బంగారమై 2 వారాల్లో మనం కోరుకున్న కోరికలు ఈ అమ్మవారు మన చేయికి అందించే ఈ అదృష్టమైన లక్ష్మి బంగారు మైసమ్మ తల్లి టెంపుల్ ఇది. 2 వారాల్లోనే మనం కోరుకున్న కోరికలన్నీ మనం నెరవేర్చి మన చేయికి అందిస్తుంది. మనం కూడా ఈ అమ్మవారికి కోరిన కోరికలు కోరుకున్న తర్వాత మనకి ఇచ్చిన తర్వాత మనము ఈ అమ్మవారికి ఏమైతే మొక్కుకున్నామో అది కూడా మనం ఈ అమ్మవారికి నెరవేర్చుకోవాలి.
ఇక్కడ ఆదివారం, మంగళవారం బల్కంపేటలో అమ్మవారి దగ్గర ఎలా జాతర జరుగుతుందో ఇక్కడ కూడా జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. మేకలు కానీ కోళ్ళు కానీ అన్నీ కోసుకొని అమ్మవారికి నైవేద్యంలోకి ఎక్కించి ఇక్కడ జాతర లెక్క జరుగుతుంది ఫ్రెండ్స్.